దళితుల మధ్య విభేదాలు సృష్టించి రాజ్యాంగాన్ని అగౌరవపరిచే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తోందని మాల మహానాడు నాయకులు శ్రీరాములు నరేష్ అన్నారు సిద్దిపేట జిల్లా దుబ్బాకపట్నంలో నేడు మాల మహానాడు ఆధ్వర్యంలో బంద్ నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఎస్సీ వర్గీకరణను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు దళితుల మధ్య విభేదాలు సృష్టించి రాజకీయ లబ్ధి పొందేందుకు బీజేపీ ప్రభుత్వం కుట్ర చేస్తోందని తెలిపారు i get the name of ఓట్లు సీట్ల కోసం దళితులను వేదీసి వర్గీకరణ చేపట్టి వాళ్ళ అధికారం కోసం ఈరోజు ఈ కుట్ర పన్ను ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకసారి ఆలోచన చేయాలి ఈ దేశంలో రాష్ట్రంలో దళితుల ఓట్ల శాతం ఎంత దళితుల పరిస్థితి ఏంటి వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఏంటి వాస్తవాలు తెలుసుకొని ఈరోజు వర్గీకరణ చేపట్టాలి తప్ప ఈరోజు ఏకపక్షంగా ఓట్ల కోసం అధికారం కోసం మీ సీట్ల కోసం దళితులను విభజించి బాలితల మీద సరైనది కాదు సభ్య సమాజం తలదించుకునే విధంగా ఈరోజు సుప్రీంకోర్టు పాలక వర్గాలు కుట్రలు పనడం సరైనది కాదు ఇప్పటికైనా దళితుల ఆత్మగౌరవాన్ని ఆలోచన చేసి వాళ్ళ ఆలోచన విధానాన్ని గుర్తించి ఏబీసీడీ వర్గీకరణను వెంటనే ఉపసంహరించుకోవాలి లేని పక్షంలో గ్రామీణ ప్రాంతం నుంచి జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ఈరోజు ఆందోళన చేపట్టే పరిస్థితి ఏర్పడుతుంది ఇప్పటికైనా వాస్తవాలు గ్రహించి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ వెంటనే చెప్పి ఏబిసిడి వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి అంబేద్కర్ మహాలా సంఘాల ఆధ్వర్యంలో మేము విజ్ఞప్తి చేస్తున్నాం సుప్రీం కోర్టులో దళితులను విడదీయాలనే ఒక ఉద్దేశంతోనే ఈ కేంద్ర ప్రభుత్వం దళితులను విడదీసి ఈ రాజ్యాన్ని పాలించాలనే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోని రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో రద్దు చేసి దళితులపై విత్తనం చేసి ఈ రాజ్యంలో దళితులకు దళితులకు మధ్యలా విభేదాలు తెచ్చి వారిని వారిని కొట్టుకొని చంపాలనే ఉద్దేశంతో ఈ రోజు ఏబిసిడి వర్గీకరణ చేయడం జరిగింది మిత్రులారా ఒక్కటి ఆలోచన చేయాలి రాజ్యాంగంలో రాజ్యాంగ బద్దమైనటువంటి ఆర్టికల్ ను గణన చేసిన తరువాతనే ఏబిసిడి వర్గీకరణ చేయాలనే అంశాలున్నాయి ఎన్నో సంవత్సరాల నుంచి జాతులకు జాతులకు మధ్య గొడవలు జరిగిన ఏం జరిగినా మాలా మాదిగా అన్నదమ్ములెక్క కలిసిమెలిసి ఉన్నాం ఈ రోజు కేంద్ర ప్రభుత్వం రెండు జాతుల మధ్య విభేదాలు సృష్టించి గొడవలు పెట్టే దిశగా ఈరోజు సుప్రీంకోర్టులో తీర్పు చెప్పడం జరిగింది ఒక్కటి ఆలోచన చేయాలి అట్టి విషయమై మా దళి మా దళిత సమాజానికి చెందిన మా మాల ఐపీఎస్ అధికారి సుప్రీంకోర్టులో సవాల్ చేసి పిటిషన్ వేస్తే ఇంతవరకు కూడా ఐపీఎస్ అధికారికి పోస్టింగ్ ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం ఆయన ఇబ్బంది పెడతా ఉన్నారు మా ఎనుక మా నాయకులు ఎనుక మేము లేరనుకుంటున్నాయి ఈ రోజు జరిగే భారత బంద్ ద్వారా మా ప్రతిష్టేందో మీకు అర్థమవుతుంది కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా గాని ఇట్టి విషయాన్ని ఏబిసిడి వర్గీకరణ వెనుక తీసుకోకుంటే దేశ వ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెప్పేసి తెలియజేస్తా